Hi friends, welcome back to my channel dhanastories. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి. రేపటి నుండి కాస్త ఇంకొంచెం పెద్ద అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మిస్టర్ శాడిస్ట్ మాత్రమే కొంచెం పెద్ద అప్డేట్ వస్తుంది. కొన్ని రోజుల వరకు బీస్ట్ బాస్ నార్మల్గానే వస్తుంది, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మిస్టర్ శాడిస్ట్ పార్ట్ 16. వీడిని తీసుకువెళ్ళి ఆనవాళ్ళు లేకుండానే పూడ్చిపెట్టేయండి, ఎలాంటి క్లూ లేకుండానే జరిగిపోవాలి అని చెప్పేసరికి, ఆ సార్ నేను చూసుకుంటాం కదా అని అతన్ని వాళ్ళు తీసుకువచ్చిన సూట్ కేసులో ప్యాక్ చేసుకొని ఎలా అయితే వచ్చారో అలానే మళ్ళీ లిఫ్ట్లో సూట్ కేసుని తీసుకొని వెళ్ళిపోతారు. రూమ్ డోర్ లాక్ చేసుకొని అలా వైన్ తాగుతూ కళ్ళు మూసుకొని వెనక్కి వాలిన వెంటనే అతని కంటిపాప వెనుక చైత్రిక రూపం మెదులుతుంది. అతని పెదవులపై చిరునవ్వు వచ్చి చేరుతుంది. జుట్టులోకి వేళ్లు పోనించుకుంటూ, ఇంత అందంగా ఎలా పుట్టావే తల్లి, మైండ్లోకి ఎక్కేశావు, తాగింది కూడా దిగిపోయింది బొమ్మ అని వెంటనే లేచి అక్కడే ఉన్న తన స్పెషల్ రూమ్లోకి వెళ్తాడు. టవల్ తీసుకొని అక్కడే ఉన్న వాష్రూమ్లోకి వెళ్ళి ప్రశాంతంగా తలస్నానం చేసి పావుగంట తర్వాత బయటకు వచ్చి డ్రెస్సింగ్ రూమ్లో ఉన్న అతని క్లాత్స్ తీసుకొని వేసుకుంటాడు. అతను ముందుగానే తన స్పెషల్ రూమ్లో కొన్ని జతల బట్టలు అరేంజ్ చేసుకుంటాడు. అప్పుడప్పుడు ఆఫీస్కి సంబంధించిన విషయాల గురించి డీల్ చేస్తూ ఇంటికి వెళ్ళని రోజులు కూడా ఉన్నాయి. అందుకే తనకు సంబంధించిన ఒక చిన్న రూమ్ని ఆఫీస్ రూమ్లోనే అరేంజ్ చేసుకుంటాడు. రెడీ అయ్యి మళ్ళీ తన రూమ్లోకి వచ్చిన వెంటనే రూమ్స్ చక్కగా నీట్గా క్లీన్ చేసి కనపడుతుంది. గుడ్ వర్క్, బాగానే చేశారు వీళ్ళు కూడా అనుకుంటూ అక్కడే ఉన్న మొబైల్ తీసుకొని కాల్ చేసి లోపలికి రమ్మని పిలుస్తాడు. 5 నిమిషాల్లో అతని క్యాబిన్ ముందు నుంచొని my coming sir అనే పిలుపు వినిపిస్తుంది. కమింగ్ అని అతని నోటి నుండి వచ్చిన గంభీరమైన మాటకే భయపడుతూ లోపలికి వస్తాడు. మిస్టర్ అవినాష్, ఈ రోజు నుండి మిమ్మల్ని మేనేజర్గా అపాయింట్ చేస్తున్నాను. సార్ మరి మేనేజర్ సార్ అని నోటి నుండి రాకముందే అతని సీరియస్ లుక్కి భయపడి నోరు మూసేస్తాడు. ముందు నీకు చెప్పిన వర్క్ చేయడం నేర్చుకో, ఇంకొకళ్ళ గురించి నీ ఆలోచించాల్సిన అవసరం లేదు. అలా వేరే వాళ్ళ గురించి ఆలోచించుకునేటట్లయితే నా ఆఫీస్లో వర్క్ చేయడానికి నీకే అధికారం లేదు. అదేం లేదు సార్, చెప్పండి అంటాడు. ఈ రోజు నుండి కంపెనీకి సంబంధించిన విషయాలు మేనేజర్గా నువ్వు చూసుకోవాల్సిందే. ఏ చిన్న ఇష్యూ వచ్చినా దాని బాధ్యత మొత్తం నీదే.
సార్ మరి ఇంతకుముందు పోయిన ఫైల్స్ గురించి అని అతడు అడిగేసరికి ఆల్రెడీ ఫైల్స్ అన్నీ నా పెన్ డ్రైవ్లో సేవ్ చేసుకొని ఉంచుకున్నాను. ఇలాంటి ఇష్యూ ఏదైనా వస్తుంది అని ముందుగానే ఉంచుకున్నాను. నీకు కావాల్సిన ఫైల్ డీటెయిల్స్ గురించి చెప్తే నేను నీకు పంపిస్తాను అని ఆయుష్ చెప్పేసరికి అలాగే సార్ అని చెప్తాడు. ఇంకా నువ్వు వెళ్ళి మేనేజర్కి సంబంధించిన వర్క్ మొత్తం స్టార్ట్ చేయి. అలాగే సార్ అని అతడు వెళ్ళబోతూ ఉంటే మిస్టర్ అవినాష్ కళ్ళు ఒళ్ళు అన్నీ దగ్గర పెట్టుకొని పనిచేస్తేనే నువ్వు ఇక్కడ ఉండగలుగుతావు, లేకపోతే ఎక్కడికి పంపిస్తానో నాకే తెలియదు అని వార్నింగ్ ఇస్తాడు. నేను దగ్గరుండి వర్క్ చూసుకుంటాను సార్, ఎలాంటి మిస్టేక్స్ రాకుండా చూసుకుంటాను అని భయపడుతూ చెప్తాడు. ముందు భయపడడం మానుకును, ఆటోమేటిక్గా అన్నీ చేయగలుగుతావు అని చెప్పేసరికి నువ్వు వెళ్ళి నీ వర్క్ చేసుకో అని ఆర్డర్ వేస్తాడు. అవినాష్ రూమ్ బయటకు వచ్చిన వెంటనే ఒక్కసారిగా లాంగ్ బ్రీత్ తీసుకుంటాడు. బాబోయ్, సింహం తలలో నుండి జాగ్రత్తగా బయటపడ్డాను, లేకపోతే ప్రాణం తీయడానికి కూడా వెనకాడడు శాడిస్ట్ అనుకుంటూ తన క్యాబిన్ దగ్గరికి వెళ్ళిపోతాడు. కొంచెంసేపు చైర్కి ఆనుకొని వెనక్కి వాలిపోతాడు. అతని మనసు మళ్ళీ చైత్రిక వైపుగా మళ్ళుతుంది. ఆమె చిరునవ్వుతో ఉన్న మొహమే అతని కళ్ళ ముందు ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. అలా కొంచెంసేపు కళ్ళు మూసుకొని ఉండిపోతాడు. అప్పుడే హర్ష నుండి కాల్ వస్తుంది. రే ఎక్కడున్నావురా, లంచ్ చేసావా అని అడుగుతాడు. ఇంకెక్కడ ఉంటాన్రా, ఆఫీస్లోనే ఉన్నాను, లంచ్ చేయలేదు, టైం చూసేసరికి 3:30 కనిపిస్తుంది. సరే నువ్వు హాస్పిటల్కి వస్తావా, ఇంకా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతావా అని అడుగుతాడు హర్ష. ఇంకా హాఫ్ అన్ అవర్లో ఇంటికి వెళ్ళిపోతాన్రా, నాతో ఏమైనా నీకు పనా అని అడుగుతాడు. నీతో నాకేం పని ఉంటుందిరా, నీ చెల్లితో ఉంటుంది కానీ అది అమెరికా నుండి వచ్చింది కదా, దానితో ఈవినింగ్ టైం స్పెండ్ చేయాలని ఉంది అని అడుగుతాడు. ఇది తమరి మాటనా చెల్లి మాటనా అని అడుగుతాడు. బిక్కమొహం వేసుకొని అన్నా చెల్లెళ్ళు పెద్ద శాడిస్టులు నాకే తగిలేరు అనుకుంటాడు. ఏంట్రా అంత సైలెంట్గా ఉన్నావు, అయితే నా చెల్లి ఆర్డర్ అన్నమాట. అన్నమాట కాదు ఉన్నమాటే, అన్నా చెల్లెళ్ళ మాటలు కాదంటే నేను బ్రతుకుతాను ఇంకా అని అనేసరికి నవ్వుకుంటాడు ఆయుష్.
నవ్వు ఆపుకుంది చాలు కానీ తీసుకెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వు బాబు అని అడిగేసరికి అలాగే కానీ 9 లోపు ఇంట్లో ఉండాలి నా చెల్లి అని ఆర్డర్ వేస్తాడు. బాబు ఫస్ట్ నైట్ పెళ్ళి కొడుక నీ పని నువ్వు చేసుకో, మాతో ఎందుకయ్యా నీకు అనేసరికి అబ్బో ఇదేదో తొందరగా పెళ్ళి మీకు కూడా చేస్తానులే, నా కొడుక్కి కూతుర్నిద్దు గాని అని ఆయుష్ నవ్వుతూ చెప్తాడు. బాబు ఇప్పుడే దాని స్టడీస్ అయిపోయాయి, అప్పుడే పెళ్ళంటే కష్టం కానీ కొన్ని రోజులు నన్ను హ్యాపీగా బ్రతకనివ్వరా అనేసరికి ఇంక చాలులే నా బుర్ర తినకుండా నువ్వు ముందు ఫుడ్ తినని చెప్పి కాల్ కట్ చేస్తాడు. శాడిస్ట్ గాడు వాడు మాట్లాడుకున్నదే మాట్లాడతాడు, నేను చెప్పేది వినడు అని తిట్టుకుంటూ లంచ్ కంప్లీట్ చేస్తాడు. అప్పుడే లౌక్య నుండి కాల్ వస్తుంది హర్షకి. హలో బావా అని గారాలు పోతూ మాట్లాడుతుంది. ఏంటే రాక్షసి నువ్వు ఇంత క్యూట్గా బావా అని గారాలు పోమాకే, అసలు విషయం చెప్పు అనేసరికి మా అన్నయ్యని పర్మిషన్ అడిగావా అని అడుగుతుంది. హా అడిగానే రాక్షసి, వాడు 9 లోపు నువ్వు ఇంట్లో ఉండాలి అని చెప్పాడు, అయితే హ్యాపీగా మనం ఎంజాయ్ చేయొచ్చన్నమాట అని సంతోషంగా మాట్లాడుతున్న తనని వీడియో కాల్లో చూస్తూ నవ్వుకుంటాడు. బయటకు రావటమే నీ ఇష్టం, బయటకు వచ్చిన తర్వాత అంతా నా ఇష్టమే, అలా అయితేనే నిన్ను బయటకు తీసుకువెళ్తాను అని చెప్తాడు. మూతి బిగపెట్టుకొని సరేలే అంటుంది. ఇలాంటి చిన్నపిల్లల చేష్టాలు వద్దు అని చెప్పాను, అలా ఇంకొకసారి నువ్వు మూతి పెట్టావు అనుకో బయట తిరగటానికి కూడా లేకుండా చేస్తాను. ఏం చేస్తావు బావా? ఏం చేస్తానా అని చెప్పి నా దగ్గరకు వచ్చినప్పుడు చెప్తా నీ సంగతి అంటాడు. అబ్బో చూస్తానులే నేను కూడా అని టీవీ వైపుగా చూస్తూ ఒక పక్క హర్షతో మాట్లాడుతూ ఉంటుంది. ఒసేయ్ నువ్వు ఇంకా చిన్నపిల్లవా, ముందా నింజా హటోరి చూడటం ఆపవే బాబు. అవును నేను చిన్నపిల్లని, నేను ఇవే చూస్తాను అంటుంది. బాబోయ్ వీళ్ళిద్దరి మధ్యలో నేను నలిగిపోతున్నాను అనుకుంటూ నెత్తిన చేతులు పెట్టుకుంటాడు Harsha. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్, టేక్ కేర్.